Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ chamagadda pulusu. ఈ చామగడ్డలతో పులుసు చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఫస్ట్ చామగడ్డల్ని శుభ్రంగా 4 సార్లు బాగా వాష్ చేసుకోండి. మట్టి ఉంటాయి కదా, ఈ శుభ్రంగా ఇట్లా 4 సార్లు వాష్ చేసిన తర్వాత వీటిని ఉడకబెట్టుకుందాం. ఇలా కుక్కర్లో వేసుకొని ఈ చామగడ్డలన్నిటినీ ఉడకబెడదాం. కొంచెం చింతపండు కూడా ఇట్లా నానేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, 2 టమాటాలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద ఒక బాండి పెట్టుకొని దాంట్లో తాలింపుకి కొంచెం నూనె వేసుకోండి. నూనె కొంచెం హీట్ ఎక్కిన తర్వాత పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు. ఈ తాలింపు కొంచెం వేడెక్కిన తర్వాత, తాలింపు వేగిన తర్వాత కొంచెం ఇది మెంతుపిండి ఒక అర టీ స్పూన్ వేసుకోండి. మెంతులైనా వేసుకోవచ్చు. ఇట్లా మెంతు పౌడర్ వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది ఈ పులుసుకి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు మొత్తం వేసేసి బాగా వేగాలి. దీంట్లో కొంచెం కొంచెం పసుపు, ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత అప్పుడు టమాటాలు వేసుకుందాం. ఉల్లిపాయలు బాగా వేగిపోయినాయి. ఇప్పుడు టమాటాలు కూడా వేసేసుకుందాం. ఈ టమాటాలు బాగా మగ్గనివ్వాలి. ఇలా మొత్తం ఈ చామగడ్డలు ఉడికిపోయినాయి. ఇలా తొక్కు తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇట్లా అన్నీ నీట్గా తీసుకొని పెట్టుకోవాలి. ఇలా నీట్గా తొక్కు తీసిన తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకుంటే బాగుంటుంది పులుసుకి. బాగా ఉడికిపోయినాయి. చిన్న చిన్నవి అయితే ఇట్లానే వదిలేసేయండి, పెద్దవైతే ఇట్లా 2 ముక్కలు చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు టమాటాలన్నీ బాగా మగ్గిపోయినాయి. దీంట్లో మనం చింతపండు రసం పోసేసుకుందాం. ఈ చింతపండు రసం పక్కన పెట్టుకున్నాం కదా, ఇది మొత్తం పోసేసుకుందాం. ఇప్పుడు ఈ చింతపండు రసంలోనే ఉప్పును కారం వేసేసేసుకుందాం. కల్లుప్పు 2 స్పూన్లు వేసుకుందాం, కారం 1 స్పూన్. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని మిక్స్ చేసేసుకోవాలి. ఈ చింతపండు గుజ్జంతా ఉడికిపోవాలి రసం. ఈ చామగడ్డ పులుసులోకి కొంచెం బెల్లం వేసుకోండి. బెల్లం ఇష్టపడే వాళ్ళు వేసుకోండి, లేకపోతే స్కిప్ అయినా చేయొచ్చు. కొంచెం వాటర్ కూడా పోసేసేసుకోండి. కొంచెం వాటర్ కూడా పోసేసుకొని ఇప్పుడు ఇది మొత్తాన్ని ఈ పులుసు బాగా బాయిల్ అవ్వాలి. ఒక 10 మినిట్స్ ఉడికితే సరిపోతుంది. పులుసు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఉడికించిన ఈ చామగడ్డ ముక్కలు మొత్తం వేసేసుకుందాం.
ఇప్పుడు ఈ చామగడ్డలు కూడా ఒక 10 నిమిషాలు బాగా ఉడికితే సరిపోతుంది. ఈ chamagadda pulusu చాలా చాలా టేస్ట్గా చాలా చాలా బాగుంటుంది. పైన ఇట్లా ఆయిల్ తేలిందంటే ఇంకా పులుసు రెడీ అయిపోయినట్టే. ఇది చిక్కగా కావాలంటే కొంచెం శనగపిండి అయినా బియ్యపిండి అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలా అయినా వేసుకోవచ్చు. ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసేసుకొని ఇంకా పొయ్యి ఆపేసేసుకోండి, అయిపోయినట్టే.
chamagadda pulusu ready. ఈ పులుసు పిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడి తింటారు. ముక్క కూడా బాగా ఉడికిపోయింది. ఈ పులుసు సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇది కొంచెం ఉత్తపప్పు అలా కూడా వేసుకొని తినచ్చు ఈ పులుసు. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తా. సూపర్ అంటే సూపర్ ఉంది, చాలా చాలా బాగుంది ఈ పులుసు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఇంకా అమృతమే, అంత బాగుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.